Hi friends, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అప్పుడు గేదెలు సేల్స్ అవ్వకముందే త్వరగా గేదెలు అయితే కొనుక్కోవచ్చు. పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి కొనుక్కోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది మొదటి లాక్టేషన్ అనమాట. అంటే మొదటి ఈత గేదె అన్నమాట. తొలిసూరి పెయ్యిది, అంటే పూర్తి ముర్రా జాతి. బాగా చూడడానికి అయితే చాలా బాగుంది. అలాగే దీని పొదుగు కూడా మొత్తం క్లారిటీగా వీడియో అయితే చూడండి. మొత్తం దీని ఫుల్ బాడీ అయితే వీడియో అయితే ఉంటుంది. పొదుగు కానించి మొత్తం అన్ని సనకొట్లు అన్నీ కూడా మొత్తం నాడువంతా చూసుకోవచ్చు మీరు. ఫుల్ దీని ఫుల్ మిల్క్ కెపాసిటీ వచ్చి దీని తల్లి పన్నెండు లీటర్లు అయితే ఇచ్చేదంట రోజుకి, అంటే పూటకి ఆరు లీటర్లు ఇచ్చేదంట. ఇది తొలిసూరి పై మూలని మనం అంత క్లారిటీగా అయితే చెప్పలేము. ఇది పూటకి నాలుగు లీటర్ల వరకు ఇస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. దీని అడ్రస్ వచ్చి విజయవాడ కంచికచర్ల అనే విలేజ్, అలాగే కంచికచర్ల మన్ డిస్ట్రిక్ట్ అంట. పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. చూడ్డానికి అయితే పయ్య చాలా బాగుంది. మాదైతే కాకినాడ అన్నమాట, తూర్పుగోదావరి జిల్లా కాకినాడ. మేము గేదెల వ్యాపారం చేస్తాం. ఈ గేదె అయితే నాకు బాగా నచ్చింది. రేటు కూడా బాగానే ఉంది. రేటు లాస్ట్లో చెప్తాను మీకు. కాకపోతే లెంత్ దూరం ఎక్కువైపోవడం వల్ల ఛార్జీలు గట్టా అవుతాయి కాబట్టి పదిహేను వేలు ఛార్జీల వరకు అయిపోతాయి. అందువల్ల కొంచెం నేను తీసుకోవడానికి వెనకాడుతున్నాను. దగ్గరగా ఉంటే కళ్ళు మూసుకుని తీసుకుందును నేను. అంత బాగా నచ్చింది నాకు గేదె అయితేని. ఒకవేళ ఎవరైనా రైతులైనా సరే, లేదంటే డైరీ ఫామ్ వాళ్ళు అయినా సరే కావాలంటే మీకు, అలాగే విజయవాడ అవుట్కట్స్లో ఉన్న వాళ్ళు చాలామంది అయితే కాల్ చేస్తున్నారు, మీకు బాగా ఉపయోగపడుద్ది. దీని డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ చూసి వెళ్ళి కొనుక్కోవచ్చు మీరు. ఎప్పుడు కూడా డబ్బులు అయితే ఫోన్పే చేయొద్దు, డైరెక్ట్ వెళ్ళి కొనుక్కోండి. ఏ వీడియోలో అయినా సరే నేను ఇది పూర్తిగా అయితే చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాగా దూరం ఉన్న వాళ్ళు అయితే ఆన్లైన్ ద్వారా కొనుక్కోవచ్చు, కానీ దగ్గర ఉన్న వాళ్ళు అయితే చూడడానికి ఏమైంది, పూర్తిగా అన్నీ చెక్ చేసుకుని కొనుక్కోవచ్చు. గేదె అయితే చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి అన్నీ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అన్ని యాంగిల్స్లో గేదె బుర్ర, కాళ్ళు, అలాగే నడుం మొత్తం అన్నీ కూడా క్లియర్గా అయితే వీడియో అయితే పెట్టాను. తొలసూరు పై అన్నమాట ఇది. పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ డీటెయిల్స్ అయితే పూర్తిగా చెప్తాను మీకు. అలాగే రేపు నేను నాలుగు నెలల శివుడి తడిపి గేదె ఒకటి ఉంది, దాని వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. చాలామంది రేచివుడి గేదె కావాలి, నాలుగు నెలలు ఐదు నెలలు చివుడున్న గేదె తడిపి గేదె కావాలని చాలామంది అడుగుతున్నారు. రేపైతే వీడియో పోస్ట్ చేస్తాను, అదైతే చూడండి, బాగా నచ్చుద్దని అనుకుంటున్నాను. నేను ఇంకా వెళ్ళలేదు, రైతు దగ్గర ఉన్న తోలుకు రావాలి మేము వెళ్ళి. వచ్చిన తర్వాత అయితే రేపు వీడియో పెడతాను. ప్రస్తుతానికి ఈ గేదె అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. అలాగే ఎవరివైనా గేదెలు ఉంటే అమ్మదలుచుకున్న వాళ్ళు మనకి స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే జస్ట్ ఫోన్పే ద్వారా ఐదు వందలు ఇవ్వాల్సి ఉంటుంది. మీ వీడియో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్తో నేనైతే అప్లోడ్ చేస్తాను. కాగితా గట్టా ఏమీ పని లేకుండా డైరెక్ట్ మీరే మీ దగ్గరికే ఇక్కడ రైతులైతే వచ్చి కొనుక్కుంటారు. అందువల్ల మీకే ఇంకా లాభం ఉంటుంది. అందువల్ల చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. అలాగే ఎవరైనా గేదెలు అమ్మదలుచుకున్న వాళ్ళు నాకు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. తూర్పుగోదావరి జిల్లా లోకాలిటీలో ఉన్న వాళ్ళు అయితే చెప్పండి, నేను వచ్చి చూసి కొనుక్కుంటాను. మనం మన దగ్గర గేదెలు, ఆవులు, తడిపి గేదెలు, అలాగే పడ్డలు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈ గేదె అయితే నాకు బాగా నచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి గేదెను అయితే కొనుక్కోవచ్చు. ఈ గేదె ధర వచ్చి ఎనభై వేలు అయితే చెప్తున్నారు వాళ్ళు. ఈ రేటుకి ఈ గేదె నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కొద్దిగా తగ్గిస్తా అని కూడా చెప్పారు తను. ఒకసారి కాంటాక్ట్ అయ్యి మాట్లాడదురు కానీ లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపైతే నాలుగు నెలల చివుడి గేదె వీడియో ఉంటుంది.